నేను Saidaiah Mamidi, S Mike YouTube channel. ఈరోజు ఒక చాలా బ్లాక్ బస్టర్ ఇంటర్వ్యూ చేయడానికి వచ్చిన. సో ఎందుకంటే బ్లాక్ బస్టర్ ఇంటర్వ్యూ అంటే సూర్యాపేట నియోజకవర్గంలో సూర్యాపేటలో ప్రత్యేకంగా ఏం జరుగుతుందో మీ అందరికీ తెలిసిన విషయమే. సో స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ పేరుమల్ల అన్నపూర్ణమ్మ గారి మీద అవిశ్వాస తీర్మానానికి ముప్పై రెండు మంది సంతకాలు సేకరించి తీరా అవిశ్వాసం తీర్మానం పెట్టే రోజు వాళ్ళు విఫలమయ్యారు. సో మీ అందరికి అర్థమైనాలే. సో సూర్యాపేట ముప్పై ఒకటో వార్డు కౌన్సిలర్ కొండపల్లి నిఖిల దిలీప్ రెడ్డి గారిని ఈరోజు నేను ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాను. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా పడ్డావులే కొండపల్లి నిఖిల్ రెడ్డి గారు. గారు ఆ గాయం ఏదో యాక్టింగ్ చేస్తుర్రు, చిన్న దెబ్బకు కూడా ఇంత పెద్ద ఏదో ఆ ఏరియా హాస్పిటల్కి పోయి గ్లూకోజులు పెట్టుకొని ఏదో ఇంతలా కట్టు పెట్టుకొని.
ఉన్నారు. నేను యాక్టింగ్ చేసిన అదే అనేది వీడియోస్లో చూస్తే తెలుస్తలేదా?
ఇక్కడ ఏరియా హాస్పిటల్ పోతే తెలుస్తుంది కదా, నువ్వు అక్కడ డాక్టర్ని ఎంక్వైరీ చేసుకో, నిజంగా ఏం జరిగింది, ఎంత లోతు గాయమైంది, ఎంత ఇబ్బంది అయింది, ఏంది పరిస్థితి, స్టిచ్ పడ్డదా ఏం పడ్డదా అని తెలుసుకోను. నువ్వు డ్రామాలు చేస్తున్నావు అని చెప్పేసి దీన్ని కూడా రాజకీయం చేస్తున్నారా మీరు?
సో ఈ అవిశ్వాస తీర్మానం వెనుక ముఖ్యంగా ఇక్కడ స్థానిక కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మాజీ మంత్రివర్యులు దామోదర్ రెడ్డి గారు, పటేల్ రమేష్ రెడ్డి గారు, ఒట్టే జానయ్య యాదవ్ గారు, సంకినేని వెంకటేశ్వరరావు గారు, వీళ్ళందరూ ఆ రాజకీయంగా ఆ జగదీష్ రెడ్డిని ఎదుర్కోలేక మీలాంటి కౌన్సిలర్తో పావులు కల్పించి అతను రాజకీయంగా దెబ్బతీయాలి, ఎట్లాగో ఎమ్మెల్యేగా మూడు సార్లు హ్యాట్రిక్ గెలిచిన జగదీష్ రెడ్డిని ఇమేజ్ ని డ్యామేజ్ చేయాలని మిమ్మల్ని అంటే ఎగేసి పంపించిర్రు.
ఇది చెప్పుకోవడానికి బాగుంటుంది కానీ ఇవన్నీ
సూర్యాపేట స్థానికంగా మూడు సార్లు హ్యాట్రిక్ గా గెలిచిన జగదీష్ రెడ్డి గారిని టైగర్ దామోదర్ రెడ్డి గారు అండ్ రమేష్ రెడ్డి గారు, సంకినేని వెంకటేశ్వరరావు గారు, ఒట్టె జానయ్య యాదవ్ గారు లాంటి వాళ్ళే ఎదుర్కోలేకపోయారు. మీరు ముప్పై ఒక్క మంది కౌన్సిలర్స్ మీరు ఎలా ఎదుర్కోగలుగుతారని మీ ఏ ధైర్యంతో మీరు అవిశ్వాసానికి వెళ్ళిరన్న?
అంటే మాకు జరిగిన ఇబ్బందే మా బలం.
సో అనుకున్న ఎక్స్పెక్ట్ చేసారా మరి గండూరి కృపాకర్ గారు మీకు ఇట్లా అసలు లాస్ట్ మూమెంట్ లో ఎట్లా మిస్ అయినా? మీరు అందరూ మంచిగా టూర్ పోయినట్టు పోయారు కదా, ఎట్లా మిస్ అయ్యారు?
ఆ రోజు నైట్ ఇరవై ఆరో తారీఖు రోజు నైట్ రెండు గంటలకు
మీరు శాంతియుతంగా ధర్నా చేయడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళారు మేడం. అందులో భాగంగా గండూరి కృపాకర్ ఇంటి ముంగల మీరు శాంతియుతంగా ధర్నా చేసే చేద్దానికి వెళ్ళిన వాళ్ళు ఆ గేట్లు బద్దలు కొట్టుకొని అందులోకి వెళ్ళి అందులో నుంచి ఒక వాయిస్ వసే నీకు డబ్బు కావాలంటే ఏదైనా పడుకుంటే వస్తుంది కానీ ఇంత దిగజారు రాజకీయం ఎందుకే అని ఒక మహిళను పట్టుకొని అట్లా అనడం కరెక్టా మేడం?
లేని కుక్కలు పావని కృపాకర్. ముప్పై ఒక్క మంది ముప్పై ఒక్క లక్ష ఇచ్చి మేము మమ్మల్ని అడిగితే
అడుక్కుంటే అడుక్కుంటే ఇచ్చేటోళ్ళం రా.
అంటే ఇప్పుడు గండూరి కృపాకర్ ఇంటి మీద మీరు కోడిగుడ్లు టమాటాలతో దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ అన్న?
నిజంగా అట్లా ప్రిపేర్ అయిపోయి ఉంటే అది అక్కడ వేరే తిరిగి ఉంటుంది వాతావరణం.
మీరు మనిషికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఆ ఈ పదిహేను రోజులు ఒక బస్సు తీసుకెళ్ళి వాళ్ళకి ఇష్టం వచ్చిన ఫుడ్, ఇష్టం వచ్చిన మందు పోసి వాళ్ళని ఒక బయలర్ కోళ్ళను జాయినట్టు జాయిదుర్రు, కొన్ని కోట్లు ఖర్చు పెట్టుర్రు.
కృపాకర్ అనే వ్యక్తి యాభై లక్షలకు పైగా అమ్ముడు పోయినప్పుడు ఎవరెవరితో మాట్లాడారు, ఏంది, ఆ కాల్ రికార్డ్స్ అన్నీ కూడా ఉన్నాయి.
వాళ్ళకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అధికారం ఉండనియరా అన్న, పీఠం మీద కూర్చొనియరా? ఎప్పుడు రెడ్లు మీరే మీకే కావాలన్న చిన్న పెదవులు కాంచిన పెద్ద పదవుల వరకు ఒక మహిళ అంటే మీకు సూర్యాపేట డెవలప్మెంట్ కావాలంటే దళిత మహిళ పీఠం దిగితేనే, మీరు రెడ్డి సామాజిక వర్గాలు పీఠం ఎక్కితేనే డెవలప్మెంట్ జరుగుద్దా అన్న?
పరిచింది అన్నపూర్ణని బలపరిచిందే నేను కదా. కులం గురించి ఆలోచిస్తే వాళ్ళు నేను చేతులు ఎత్తకపోయేదాన్ని కదా. ఆమె
మీరు మున్సిపాలిటీలో ఉన్న స్టాఫ్ కూడా దళిత మహిళను చైర్మన్ చైర్పర్సన్గా చేస్తే గౌరవించే పరిస్థితి లేకుండా పోయింది.
సిరికొండలో ఊరు బహిష్కరించిర్రు మిమ్మల్ని.
ఇక్కడ కాంగ్రెస్ కమ్యూనిస్టు అనే దాని మీద వెనకట జరిగిన గొడవల వల్ల గొడవ
సూర్యాపేటలో మీరు కొన్ని ల్యాండ్స్ కబ్జా చేసిర్రు. ఇప్పుడు ఆ ల్యాండ్లు కబ్జా చేసిన ల్యాండ్లు కాపాడడం కోసమే అధికార కాంగ్రెస్ పార్టీకి తొత్తుగా మారుతున్నారు.
జగదీష్ రెడ్డి గారిని నేను అడ్డం పెట్టుకొని
సో గండూరి కృపాకర్ గారు ఏమంటున్నారంటే, నేను రెండు సార్లు కౌన్సిలర్ అయినా సూర్యాపేటలోనే అత్యధిక మెజారిటీ నాకు వచ్చింది. ఒక్కసారి మీరు కౌన్సిలర్ అయినా మీకు మీకు చైర్మన్ పదవి అంటే ఎట్లా ఒప్పుకుంటా నేను?
గండూరి కృపాకర్ అనే వ్యక్తి ఒక కేఏపాల్ లెక్క మాట్లాడుతున్నాడు, మైండ్ చెడిపోయి ఏదో మాట్లాడుతున్నట్టుగా నీ ప్రవర్తన కనపడుతుంది. నీతో బలవంతంగా పెట్టించిన సంతకం కాదు కదా అది.
కొన్ని వీడియోస్లో చూడండి అన్నపూర్ణ ఎట్లా బెదిరిస్తుందో. ఎవరికైనా బాధ ఉంటుందని కదండి, మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన మనిషిని అంత సైలెంట్గా ఎవరైనా ఊరుకుంటారా అండి?
ఇక్కడ పదిహేను మంది కూర్చున్న కౌన్సిలర్స్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని వదిలేసి నువ్వు బీఎస్పీ పార్టీ అయినా సపోర్ట్ చేయడానికి పోయినప్పుడు అన్నపూర్ణ గారు అక్కడ ఏదో నాకు ఒక కుర్చీ ఇచ్చిరు తప్పితే ఎటువంటి అధికారం ఏం లేదు. చైర్మన్ ఇస్తానని ఎంతమంది మభ్య పెట్టిరు? ఇదే గండ్రు ప్రకాష్ గారికి ఇస్తా అంటారు, వటజానయ్య గారికి ఇస్తా అంటారు, డాక్టర్ రవి గారికి ఇస్తా అంటారు, మోర్షెట్టి సుధారాణి గారికి ఇస్తా అంటారు, అంగరేకుల నాగార్జున గారికి ఇస్తా అంటారు. ఇంతమందిని అవసరమా చేయాల్సిన అవసరం?
మీ నినాదం ఏంటంటే సూర్యాపేట అభివృద్ధి ప్రదాత జగదీష్ అన్న అని చెప్పి ఓ ఇంత ఇంతలా ఫ్లెక్సీలు, కటౌట్లు, మినీ బ్యాండ్, ట్యాంక్ బండ్ చూడు, మెడికల్ కాలేజ్ చూడు, కలెక్టరేట్ చూడు, రోడ్లు చూడు, లైట్లు చూడు అని మస్తు భయన చేసిరన్న. స్టేట్ లో గవర్నమెంట్ పోగానే ఈరోజు జగదీష్ రెడ్డి అనే వ్యక్తి దయ్యం లెక్క భూతం లెక్క కనపడుతున్నా అన్న.
అంటే అన్నపూర్ణ గారికి ఆరు నెలలకి ఈ అవిశ్వాసం మేడం.
ఏమో ఉమ్మ ఏ ఎస్ఐ చూడు, ఏ సిఐ చూడు, ఏ కొత్తగా వచ్చిన ఏ గవర్నమెంట్ ఆఫీసు పోయి దామోదర్ రెడ్డి గారినే కలుస్తురు. అమ్మ మనం ఇలా ఉంటే మనకు పప్పలు ఉడుకు, మన పనులు నడవు.
ఎవరో ఒకరిద్దరు ఆఫీసర్లను పట్టుకొని మీరు దాన్ని అందరికీ
సూర్యాపేట గడ్డ జగదీష్ రెడ్డి గారి అడ్డా. ముప్పై రెండు మంది కౌన్సిలర్ కాదు, ఇంకొక మూడు వేల మందిని జతగట్టుకొని వచ్చినా కూడా కాంగ్రెస్ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, బీఎస్పీ కానీ, ఏ ఇతర పార్టీలు కూడా జగదీష్ రెడ్డిని కదిలించే మునగాడే సూర్యాపేట లేరు.
అంటే కరెక్టే ఇక మీరు అన్నది కూడా.
కరెక్టేనా?
అంటే ఎట్లా కరెక్ట్ అంటే డబ్బులు ఇచ్చుకొని పోతే ఏదైనా సాధ్యమవుతుంది.
సో జగదీష్ రెడ్డి గారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు పెద్దపీట వేస్తుండు. సో అందుకనే ఆయనకు రాజకీయంగా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో దెబ్బతీయాలని చెప్పేసి ఈ రెడ్డి సామాజికం అగ్ర కులస్తులంతా వెనక చేరి ఈ ఎస్సీ ఎస్టీలకు వీళ్ళకు వీళ్ళ జుట్లు ముడేసి వీళ్ళకు వీళ్ళకే పంచాయతీలు పెడుతుర్రు.
మీరు ఎమ్మెల్యేగా రాజీనామా చేసి ఆ స్థానంలో ఏదైనా దళిత కుటుంబానికి ఇవ్వండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇది హర్షిస్తారు. వ్యక్తిగా గౌరవించలేదు, కౌన్సిలర్గా గౌరవించలేదు, కనీసం మనిషిగా కూడా ఎన్నట్టు చూడలేదు. ఇదే తప్పు అంటే వాళ్ళ పైపెచ్చి దీన్ని తీసుకుపోయి మిగతా పాటలకు పూసి
సో కృపాకర్ గారు ఏమంటారు అంటే, నేను B S P party, okay B S P party అంటే ఏంది? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రాజ్యాధికారాన్ని ఇచ్చేది బీఎస్పీ పార్టీ. అందుకనే నేను ఎస్సీ మహిళకు నేను సపోర్ట్ ఇవ్వాలనుకున్నా ఇచ్చిన, తప్పే ఉంది.
నీకు అటువంటి ఆలోచన ఉన్నప్పుడు ఫస్ట్ సంతకం పెట్టొద్దు, ముందుకు రావద్దు ఫస్ట్. సరే, ఏదేమైనా నువ్వు అందరినీ ముప్పై ఒకటి మంది కౌన్సిలర్ల జీతాలందరినీ తీసుకుపోయి తాకట్టు పెట్టినావు వాడ. నిన్ను చూసి కౌన్సిలర్ అందరూ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కౌన్సిలర్ అందరూ సిగ్గుపడే పరిస్థితి ఇవాళ.
సో సూర్యాపేటలో గత తొమ్మిది పది సంవత్సరాల నుంచి చాలా ప్రశాంతమైన వాతావరణం కోలుకుంది. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సూర్యాపేటలో రౌడీ రాజ్యం మొదలుపెట్టిర్రు. వ్యాపారస్తుల్ని ప్రజల్ని స్వేచ్ఛగా బతకనీయకుండా ఇలాంటి కౌన్సిలర్లతోని, ఇలాంటి సర్పంచులతోని, వీళ్ళతోని వాళ్ళతోని మొత్తం ఎగేసి సూర్యాపేటలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రౌడీ రాజ్యాన్ని మళ్ళా మొదలుపెట్టి
అది రౌడీ రాజ్యం ఏం కనపడుతుంది ఇక్కడ? అసలు పొమ్మని పొగబెట్టేదే మీరు, పోయినాక మాట్లాడేది మళ్ళీ మీరే, పోయేటట్టు చేసేది మీరే, మాట్లాడేది మీరే.
ఇప్పటి నుంచి మా సత్తా ఏందో చూపిస్తాం, చైర్మన్ ఎట్ట పని చేస్తో చూస్తాం, ఆ జగదీష్ రెడ్డి అంతేందో చూస్తాం అంటే ఏమన్నా బెదిరిస్తురా, వార్నింగ్లు ఇస్తున్నట్టు?
జగదీష్ రెడ్డి గారికే చెప్తున్నా.
ఓటర్లకు పంచమని దాదాపు ఒక్కొక్క వార్డుకి ఇరవై ముప్పై లక్షలు డబ్బు పంపిస్తే ఆ డబ్బుకు ప్రజలకు కూడా పంచకుండా ఈ కౌన్సిలర్స్ సర్పంచ్లే మింగేసిర్రు లక్షల లక్షల డబ్బు.
కానీ ఇంతమంది కలిసి క్యాడర్గా పని చేస్తేనే మీరు గెలిచింది నాలుగు వేల ఓట్లతో.
బీసీఎం.